వనస్థలిపురం ఏరియా హాస్పిటల్లో AITUC ఆధ్వర్యంలో కాంట్రాక్టు ఉద్యోగులు ధర్నా చేపట్టారు. గత 3 నెలల నుండి జీతాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలు రాకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
చెల్లించాలి, చెల్లించాలి. మాకు పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలి, కల్పించాలి. మా జీతాలు మాకు ఇమ్మని అడుగుతున్నాం. ఎవరు హక్కులు అడుగుతలేము, ఎవరు మేము కష్టపడుతున్నాం. మా జీతం మాకు ఇమ్మంటున్నాం సార్. గత ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వచ్చిండు, అదే 10,000 ఇస్తున్నాడు. ఆ 10,000 జీతం కూడా కరెక్ట్ ఇవ్వట్లేదు. మాకు వచ్చింది కూడా దాంట్లో 16,000 జీతంలో కూడా 10,000 కట్ 6,000 కట్ చేసుకుంటున్నాడు. దాంట్లోనే ఈఎస్ఐ పిఎఫ్ అంటున్నాడు. ఆ ఈఎస్ఐ పిఎఫ్ ఏం కడుతున్నాడు, ఎంత కడుతున్నాడో తెలియట్లేదు మాకు. మాకు 10,000 రూపాయలు ఇస్తున్నాడు. ఆ 10,000 కూడా నెల నెలకి ఇమ్మంటున్నాం. మా జీతం మాకు ఇమ్మంటున్నాం సార్. మాకు కష్టమవుతుంది. మేము రెంట్ కట్టుకుని ఉంటున్నాము. ఇవి అన్ని రేట్లు ఎక్కువైనాయి, కూరగాయల రేట్లు ఎక్కువైపోయినాయి, సరుకుల రేట్లు ఎక్కువైపోయినాయి. మరి ఏం తెచ్చుకొని తినాలి సార్ చెప్పండి మీరు? మేము మా జీతం మాకు ఇమ్మని పోరాడుతున్నాం సార్. అంతే. మేము రేవంత్ రెడ్డి సార్ని, తెలంగాణ ముఖ్యమంత్రిని అదే కోరుకునేది అంటే ఎంబడే స్పందించాలని కోరుకుంటున్నాం సార్.
వార్డ్ బాయ్లు అందరూ 3 నెలల సంది జీతాలు మాకు రాక గవర్నమెంట్ జీతాలు ఇవ్వట్లేదు. ఈ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ధర్నా కార్యక్రమాలు చేపడతా ఉన్నాము. 3 రోజులుగా ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. కానీ ఇంతవరకు మాకు గవర్నమెంట్ స్పందించలేకపోతుంది. మరి మాకు 3 నెలల సంది జీతాలు లేక మాకు వచ్చేది 16,500 రూపాయల జీతము, కానీ మాకు ఇచ్చేది మాత్రము 10,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇంకా 6,000 రూపాయలు, 6,500 రూపాయలు మరి మధ్యలో ఉన్న కాంట్రాక్టర్ ఎటువంటి పని చేయకున్నా కానీ మా కాంట్రాక్టర్కు మేము పొద్దున్నేస్తే కష్టం చేసి మేము కన్న బాధపడి మేము సేవ చేసుకుంటా మేము పని చేస్తుంటే 6,500 రూపాయలు గద్దలాగా వచ్చి తనుకొని పోతుండు. మాకు 16,500 రూపాయలతో 6,500 రూపాయలతో పాటు మాకు 10,000 రూపాయలు మొత్తం 16,500 రూపాయలు మా జీతాలు రావాలి. దయచేసి ముఖ్యమంత్రి సార్ మాకు మా జీతాలు.